నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రపంచ చేనేత దినోత్సవం సందర్భంగా అఖిలపక్షంలో భాగమైనటువంటి ప్రజలు ఏ సమయంలో కష్టాల్లో ఉన్నా కూడా వారికి అండగా నిలబడుతున్నటువంటి మన సిపిఐ, సిపిఎం సోదరులు కావచ్చు, అలాగే ప్రత్యేకంగా చేనేత సంక్షేమ సంఘం వారు కావచ్చు, వీరందరికీ మద్దతుగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇవాళ గాంధీ గారికి వినతి పత్రం ఇచ్చి చేనేత కష్టాలను ప్రజలు పడుతూ, అదే చేనేత ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను ప్రభుత్వాలు గుర్తించి వారికి మెరుగైనటువంటి సంక్షేమాన్ని, సౌకర్యాల్ని కల్పించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ధర్మవరం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇక్కడికి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కావచ్చు, ప్రస్తుతం ఇక్కడికి వచ్చినటువంటి మన ఇంకొక మంత్రి గారు సబితమ్మ గారు కావచ్చు, జౌళి శాఖ మంత్రివర్యులు, వీరందరికీ కూడా ఈ మీడియా ముఖాంతరంగా ధర్మవరం చేనేతల తరఫున అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ప్రాథమికమైనటువంటి అంశం ఏదైతే ఉందో చేనేతలకు సంబంధించి చేనేత క్లస్టర్గా ధర్మవరం ఉంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ చేనేతలు పడుతున్నటువంటి కష్టాలని వారు గుర్తించి ఆత్మహత్యలు నివారించే విధంగా వారు ఇక్కడ చేనేత క్లస్టర్కి ఏర్పాటుకు తోడ్పాటుగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాము. అలాగే ఇవాళ ఇద్దరు ఉభయ మంత్రివర్యులు కూడా కానీ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నపించడం ఏమంటే, మీరు ఉపన్యాసాలతో, ఉపాధి లేని ఉత్తుత్తి మాటలతో, ఉపన్యాసాలతో మీటింగ్లో చెప్పడమే కాకుండా వాటిని ఆచరించే విధంగా మీరు చేనేత క్లస్టర్కి ఏర్పాటుకి ఏ రకంగా మనం ఏర్పాటు చేయాలనే దాని మీద శ్రద్ధ పెట్టి చేనేతలను ఆదుకోవాలని చెప్పని కూడా ఈ సందర్భం కోరుతా ఉన్నాము. అలాగే గతంలో 2004 ముందు వరకు, 2014 ముందు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వారు అధికారం ఉన్నప్పుడు చేనేత ముడి సరుకు రాయితీ కింద 600 నుంచి 800 రూపాయల దాకా ఇస్తున్నటువంటి సందర్భం ఉంది. దాని తర్వాత ప్రభుత్వాలు కాలానుగుణంగా 1000, 2000 దాకా తీసుకొని వచ్చినాయి. మంచి పరిణామమే, దాన్ని స్వాగతిస్తూ ఉన్నాము. మరి ఇవాళ ఈ కూటమి, ఇదే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 1.5 సంవత్సర కాలమైనా కూడా వాళ్ళకు రావాల్సినటువంటి ముడిపట్టు రాయితీ, ఇది చేనేత పథకం కాదు, ఈ మాట మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఇది మనం పార్టీలకు అతీతంగా, పథకాలకు అతీతంగా మన కార్మికులకు ఇస్తున్నటువంటి ముడిపట్టు రాయితీనే 2000 రూపాయలను మరి ఈ రోజు కూడా మీరు దాన్ని వాళ్ళకి అకౌంట్లో వేసిన దాఖలు లేవు. కాబట్టి ఒక్కసారి మీరు పునరాలోచించుకొని కార్మికులకు ఆత్మహత్యలు ఆపాలన్నా, వాళ్ళకి సంక్షేమం చేయాలన్నా మీరు చేయాల్సిందల్లా కార్మిక సంక్షేమ చట్టాల మీద శ్రద్ధ పెట్టాలే తప్ప అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారు వ్యవస్థలకి రాయితీల మీద కాదని చెప్పని కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇదే విధంగా ఉంటే మా సోదరులు చెప్పినటువంటి సిపిఐ, సిపిఎంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి చేనేత సంఘాలు, సంక్షేమ సంఘాలతో పాటు అన్ని సంఘాలతో కూడా కాంగ్రెస్ పార్టీ మమేకమై ఎటువంటి ప్రత్యక్ష పరోక్ష యుద్ధానికైనా కూడా ప్రజాక్షేత్రంలో మేము సిద్ధంగా ఎల్లప్పుడూ ఉంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.